మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్కి ఇప్పుడు అగ్ని పరీక్ష ఎదురవుతోంది. వార్ టూ టీజర్ పేలింది. కొంతవరకు యాంటీ ఫ్యాన్స్ ట్రోలింగ్ కనిపించింది. ఫైనల్గా వార్ టూ ప్రీ రిలీజ్ దెబ్బతో కమెంట్లు, ట్రోలింగ్స్కి సాలిడ్ బ్రేక్ పడింది. కట్ చేస్తే ఒక సమస్య పోయిందనుకుంటే ఇప్పుడు మరొక సమస్య వచ్చింది. అదే బాలీవుడ్ సెంటిమెంట్. హిందీలో తెలుగు బ్యాచ్ ఎవరు సినిమా చేసినా కలిసి రాదు అనే సెంటిమెంట్ చాలాసార్లు ప్రూవ్ అయింది. అచ్చంగా తమిళ మ్యూజిక్ డైరెక్టర్ మ్యూజిక్ కంపోజ్ చేస్తే తెలుగు సినిమా ఆడదంటారు. అచ్చంగా అది తొంభై తొమ్మిది శాతం నిజమైంది. ఇవి సెంటిమెంట్స్ అనుకోవాలా లేదంటే అన్ని ఫ్లాప్స్ ఏ ఉండడం వల్ల అది ఒక రకమైన నిజం అనుకోవాలా చెప్పలేం. కానీ లెక్కలు చూస్తే అలానే ఉన్నాయి. అందుకే వార్ టూతో బాలీవుడ్ ఎంట్రీ ఇచ్చిన ఎన్టీఆర్కి హిందీ సెంటిమెంట్ ఒక అగ్ని పరీక్షలా మారబోతోంది. మరి దేవరతో రాజమౌళి సెంటిమెంట్ని బ్రేక్ చేసినట్లే ఈ సెంటిమెంట్ని కూడా తారక్ బ్రేక్ చేస్తాడా? Have a look.
Bollywood నిజంగా ఎన్టీఆర్ ఫ్యాన్స్ ని కంగారు పెడుతోంది. మ్యాన్ ఆఫ్ మాసెస్ కి అక్కడేదో ఆపద ఉందని కాదు, కానీ ఒక సెంటిమెంట్ మాత్రం స్ట్రాంగ్ గా రీసౌండ్ చేస్తోంది. అదే బాలీవుడ్ లో తెలుగు హీరోలకి అచ్చిరాదు, అదృష్టం అస్సలు కలిసిరాదని రామ్ చరణ్ అక్కడ జంజీర్ రీమేక్ తో అడుగుపెట్టాడు. కానీ ఏమైంది? కామెంట్లతో మొదలై ఫ్లాప్ రిజల్ట్ తో సీన్ రివర్స్ అయింది. సరే, ట్రిపుల్ ఆర్ ముందు అలా జరిగింది కాబట్టి అది వేరే సంగతి అనుకోవచ్చు. కానీ బాహుబలి, సాహో లాంటి పాన్ ఇండియా హిట్ల తర్వాత కూడా ప్రభాస్ బాలీవుడ్ ఎంట్రీ ఇస్తే ఏమైంది? ఆది పురుష్తో పంచ్ పడింది. టీజర్ వచ్చినప్పుడు ట్రోలింగ్స్, ట్రైలర్ వచ్చాక కామెంట్లు, సినిమా రిలీజ్ అయ్యాక వివాదంతో పాటు ఫ్లాప్ రిజల్ట్. ఇదే ప్రభాస్ కి దక్కింది. అందుకే ఎన్టీఆర్ కి వార్ టూ కలిసొస్తుందా అన్న కంగారు ఉంది. కారణం, వార్ టూ టీజర్ ని ఇలానే కమెంట్ చేశారు, ట్రోలింగ్ పెంచారు. కాకపోతే ప్రభాస్ చరణ్తో పోలిస్తే ఇలాంటి యాంటీ ఫ్యాన్స్ అటాక్ ఎన్టీఆర్ కి కొత్త కాదు. ఆంధ్రావాలా నుంచి అరవింద సమేత వీరరాఘవ వరకు, ట్రిపుల్ ఆర్ నుంచి దేవర వరకు తన లుక్స్ ని, తన ప్రయోగాలని అన్నింటినీ యాంటీ ఫ్యాన్స్ ఎప్పుడూ టార్గెట్ చేశారు. తన ప్రతి మూవీ రిలీజ్ కి ముందు ఇలాంటి యాంటీ ఫ్యాన్స్ అటాక్ కామనే. అయినా తన సినిమాల రిజల్ట్ ని అవేమంత ఎఫెక్ట్ చేయలేదు. Man of masses N T R fans ఈ విషయంలో ఎన్నడూ సైలెంట్ గా లేరు. వాళ్ళు కూడా కౌంటర్ అటాక్ చేశారు. అయితే వార్ టూ మీద ఊహించిన దానికంటే భారీగా నార్త్ సైడ్ నెగటివిటీని ప్రచారం చేస్తున్నారు. ఇక్కడే మరి మిగతా హీరోల్లా తన మొదటి మూవీతో ఎన్టీఆర్ దారి తప్పుతాడా అన్న సెంటిమెంట్ భయపెడుతోంది. నిజానికి రాజమౌళితో ఎవరు హిట్టు మెట్టెక్కినా ఆ తర్వాత వరుసగా ఫ్లాప్లే ఫేస్ చేస్తారు అనే సెంటిమెంట్ ఉంది. ఛత్రపతి తర్వాత ఓసారి, బాహుబలి తర్వాత మరోసారి ప్రభాస్ ఇలాంటి సెంటిమెంట్కి బలయ్యాడు. మగధీర తర్వాత చరణ్, అలానే ట్రిపుల్ ఆర్ తర్వాత పడ్డ ఫ్లాప్లతో రెండు సార్లు ఇలాంటి సెంటిమెంట్ చరణ్కి షాక్ ఇచ్చింది. ఆఖరికి ఎన్టీఆర్ కూడా మూడు సార్లు ఇదే సెంటిమెంట్కి బలైన నాలుగోసారి అది ట్రిపుల్ ఆర్ తర్వాత దేవర హిట్తో రాజమౌళి సెంటిమెంట్ని బ్రేక్ చేశాడు. సో అలానే వార్ టూతో తెలుగు హీరోలకి ఫస్ట్ హిందీ మూవీ కలిసిరాదనే సెంటిమెంట్ని బ్రేక్ చేసే ఛాన్స్ ఉంది. ఏదేమైనా ఆగస్టు పద్నాలుగునే ఆ మ్యాటర్లో క్లారిటీ వచ్చే ఛాన్స్ ఉంది.